హలో నమస్తే అన్నలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఈరోజు అయితే మన బ్లాగ్స్ చూడరిగా దప్పడం చేస్తున్నాం మేమే. దప్పడంకు సాంబారు కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దాం దాన్ని. ఇగో దప్పడమైనా సాంబార్ అయినా, ఇగో సాంబార్ కావాల్సిన ఐటమ్స్ సూరకాయలు, ఇగో స్ప్రింగ్ ఆనియన్స్ అంటే పచ్చి ఆనియన్, ఉల్లిగడ్డ ఆకులు, ఇగో ఇవైతే మన ములక్కాయలు, బెండకాయలు, దోసకాయ, కొత్తిమీర, ఉల్లిగడ్డలు, క్యారెట్, టమాటర్. ఓకే, ఇక్కడైతే ఉల్లిగడ్డలు, మిరపకాయలు. ఓకే చూసేస్తారండి. ఇక నూనె అయితే గరం అవుతుంది. ఈ నూనె కావాల్సిన పప్పు దినుసులు, మెంతులు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర, ఎండిపోయిన మిర్చి, మీ అందరికీ తెలుసు. ఇక్కడైతే రైస్ అవుతుంది. ఇక్కడ పప్పు ఉడకబెట్టినాము. ఇక్కడైతే పిండి తడుపు పెట్టుకున్నాం. ఇక్కడనైతే చింతపండు ఒక చిన్న నిమ్మకాయ అంత. ఓకే, ఇప్పుడు వేసుకుందాం పట్టు పప్పు వేసుకుందాం. సాయిల్ అన్న లేడు ఫ్రెండ్స్. ఇప్పుడైతే రెండు నేనే దూసరి అవుతుంది. ఇక అన్నం అయితే దగ్గర దగ్గర ఉడికినట్టు అవుతుంది. ఏం చేద్దాం ఫ్రెండ్స్, దుబాయ్లో బాధలు గిట్ల ఉంటాయి. దుబాయ్కి ఏంటో వానికి ఏంది మొత్తం సంపాదిస్తుండు అంటారు ఇంటికాడ ఉన్నోళ్ళు, తెలియని వాళ్ళు. ఇక కొందరు అన్నలు తెలిసిన వాళ్ళు అక్కడ పరిస్థితి ఎట్లుంటుందో వాళ్ళందరికీ తెలుసు కాబట్టి వాళ్ళు అన్నారు. ఆవాలు, మెంతులు, ధనియాలు, జీలకర్ర. నూనె అయితే మంచిగా గాలింది, అందుకని అన్నీ వేసుకుంటున్నా. ఓకే, ఇప్పుడైతే నూనె చిన్నగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆగమాగం అవుతుంది అల్లుడు, టైం అయిపోయింది. ఇక్కడ అన్నం కూడా అయింది ఆల్రెడీ. చూడండి ఫ్రెండ్స్, ఇటుంటాయి బాధలు. దూరదేశంలోన దుబాయిలోన కష్టాలు అన్న ఇవన్నీ వేసుకుంటుంది ఒక్కొక్కటి. ఇప్పుడు వరకు టైం దూరించడానికి అయితే లేదు. ఓకే చూడండి ఫ్రెండ్స్, పసుపు వేసుకున్నాము. ఇప్పుడైతే ములక్కాయలు, బెండకాయలు ఇట్లా వేసుకుందాం. ఇక్కడ జాగలేదని చెప్పేసి వేయలేదు. ములక్కాయలు వేస్తున్నా. కూరగాయలు అన్నీ వేసేస్తారు. ఇక ఇంకా స్ప్రింగ్ ఆనియన్స్ ఇట్లా కొంచెం మంట చిన్న పెట్టుకోరు ఫ్రెండ్స్. సైడ్కి అయితే అన్నం అవుతుంది. వాళ్ళు ఉంటే ఇదే బాధ ఫ్రెండ్స్. చూడురి అన్నాలు, మన దప్పడం అయితే సాంబార్ ఉడుకుతుంది. ఎందుకంటే టైం లేదు కదా, పది ఇరవై అవుతుంది. అందుకని చెప్పేసి టైం లేదని చెప్పేసి ఇక ఇలా ఉడకబెట్టినాము. ఇంకో ఐదు ఆరు నిమిషాలు చూసి ఇది ఆ పని చేస్తుంది. ఇక ఇక్కడైతే పిండి ఉంది, పిండి లాస్ట్ పోసుకోవాలి. లాస్ట్ కొత్తిమీర, తర్వాత ఇక మళ్ళీ ఇది ఓపెన్ చేసిన తర్వాత పెడతా. కంటిన్యూగా వీడియో చూడండి, లైక్ కొడుతుంది ప్లీజ్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇది ఓపెన్ చేసుకుందాం. ఇది మొత్తం నింపి ఈ సైడ్ కానీ ఇట్లా తీయాలి. మన దప్పడం అయితే ఉడికింది. దప్పడం అంటే ఇప్పుడు ఈ సాంబార్ ఫ్రెండ్స్. ఇది ఎందుకు సాంబార్ అంటున్నా అంటే ఇంత మట్టుకు దాకా సాంబార్ ఇట్లే చేస్తారు హండ్రెడ్ పర్సెంట్. నేను కూడా చాలాసార్లు చేసిన. ఇట్లా డైరెక్ట్ వేసుకొని తినచ్చు. ఇప్పుడు మన తెలంగాణ స్టైల్లో దప్పడం చేయాలంటే ఈ సాంబార్లా ఈ మనం శనగపిండి ఉంది కదా, ఈ నానబెట్టుకున్న శనగపిండిని పోయాలి. పోస్తే చూడండి మీరు ఎట్లయితుంది, చిక్కగా అవుతుంది. ఇక కొంచెం దప్పడం లెక్కల అవుతుంది చూడురి, గట్టిగా అవుతుంది. ఇక అయిందా చూసిరా? కొంచెం మరగాలి. కొంచెం మరిగిన తర్వాత మనం ఇగో ఉల్లిగడ్డ ఆకులు, కొత్తిమీర. ఓకే, ఇంతే ప్రాసెస్. మన దప్పడం అయితే అయింది. తినుడే ఆలస్యం. గట్టిగా అయితే ఇంకా వాటర్ కూడా పోసుకోవచ్చు, కానీ మా ఇద్దరికి కదా సరిపోతుంది. మీలో ఎంతమందికి ఇష్టమో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you everybody.